ఇక్కడ చూడండి, ఇక్కడ సముద్రం కూడా ఉంది. ఇక్కడ రామరావణ యుద్ధంలో వారధి కట్టిన ప్లేస్ అంట. వారధి కా వాడిన రాళ్ళు అవి కూడా ఉన్నాయంట. ఇక్కడ ఒక శివలింగం ఉందని చెప్తున్నారండి. ఇప్పుడు ప్రజెంట్ మనం అక్కడికే వెళ్తున్నాము. ఆ యుద్ధం టైంలో ఇక్కడ ఒక శివలింగాన్ని కూడా ప్రతిష్ఠ ప్రతిష్ఠించారంటండి. అదే ఈ శివలింగం. ఇక్కడ అందరూ ఆ రాయిని వారధికి వాడిన రాయి అంటండి. అది జనాలు నెత్తిన అలా పెట్టేసుకొని చూస్తున్నారు. ఇక్కడ శివలింగం, అందరూ పూజలు కూడా చేస్తున్నారు. చూసారండి, ఆ రాయి పైకి తేలింది. వారధి కట్టిన రాయి అంట. ఆ రాయిని చూసి అందరూ ఇలాగా నమస్కరించుకుంటున్నారు. అది ఓకే.
రాముడు వాదిరాయమ్మా, నెత్తిలో పెట్టి నీళ్ళు తేలుమని చూడలేం. ఒక మనిషికి ఇరవై ఇరవై. రాముడు వాదిరాయి.
రామ రా రావణ యుద్ధం తర్వాత రాముడికి సహాయం చేసిన విభీషణుడికి పట్టాభిషేకం చేసిన ప్లేస్ అంటండి ఇది. ఇది ఇది ఈ మందిరాన్ని కూడా రామ మందిరం అనే అంటారు. ఇక్కడ వీళ్ళు చెప్తుంటే చెప్తున్నారు. ఇక్కడ ఈ బోర్డు మీద మాత్రం ఇది రాసిందండి, రావణ రావణ యుద్ధం రామ రావణ యుద్ధం తర్వాత విభీషణుడికి పట్టాభిషేకం చేసిన ప్లేస్ అని. ఇది కూడా చాలా బాగుందండి. ఇది కూడా చూడదగ్గ ప్లేసే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel friends. Bye friends.